ఏయ్, నేనేం చేయట్లేదు.
ఎవరమ్మా? దూరకాలి, ఇంట్లో అలవాట్లేదు.
ఇంట్లోకి వెళ్తే అప్పుడు పట్టుకుందాం.
అదే తిప్పచ్చంటే తిప్పమని అంటే మేతకి వెళ్ళిపోతుంది.
తీసుకో, వీడియో తీస్తారు వాళ్ళు.
ఏంటి పందాలకి పెంచుతున్నారండి? పందెం పుంజులు ఇవి?
అవునండి, పందెం పుంజులు. ఏ ఎల్లు, నాటకాలు ఆడుతున్నావు. ఏంటి ఊర్లో దొరికేది? ఇది నాటకం పోతుంది. పెద్ద వెళ్ళిందంట.
హలో హలో,
మొత్తం మీద వెళ్తాయేమో బావా, ఒకటి అనుకోకుండా.
అది పుష్పవాసుల దగ్గర అదే మన
రండి రండి, ఫోన్ చివరికి వచ్చింది.
ఇది ఎక్కడ వెళ్తుందా?
అదే మా పిన్నోళ్ళ నాన్నగారు ఏదో కొద్దిగా తేడాగా ఉన్నాడంట.
అందుకే వదలొద్దండి అని చెప్పా. గుడివాడలో నాటుకోళ్ళు తీసుకోవడానికి అయితే వచ్చామండి ఇప్పుడు మనం.
అదే
చూస్తున్నారు కదా వీళ్ళు, అంటే పొద్దున్నే వదలొద్దని చెప్పాము, వదిలేశారంట.
ఇప్పుడు పుష్పవాసులు ఎక్కడ గుడి దగ్గర.
వచ్చింది పెట్ట.
ఆ పెట్ట ఇక ఈ పుంజు ఒకటి, ఇవైతే ఇప్పుడు పట్టుకోవాలండి. ఆ రెండు పుంజులు పందెం పుంజులు అనమాట.
రెండింటిని కలిపి తోడు.
ఇవి పట్టుకుందామని చూస్తున్నాం, దొరకట్లేదు. మరి ఇవి పట్టుకొని ఇప్పుడు తీసుకుని అయితే వెళ్ళాలి.
ఏంటి కాదు.
ఒక కోడిని అయితే పట్టుకున్నారు. ఆ రూమ్లోకి అయితే పంపించి మేత బియ్యం అవి పెట్టి ఆ రూమ్లోకి వెళ్ళిన తర్వాత పట్టుకున్నారు. గంప కింద కంప పెట్టారు. ఇంకా వీటిని కూడా పట్టుకోవాలండి.
కర్రలు కట్టలేదు,
మరి ఇప్పుడు అది ఒకటి ఎలా
పారిపోతున్నాయి బెదిరిపోయి.
ఓవరాక్షన్ చేస్తుంది, అదే దొరికిద్ది అనుకుంటా.
అటు వెళ్తే బయటికి వెళ్ళిపోద్దేమో మళ్ళీ.
బకెట్లు కాడ తెచ్చేస్తారా? బకెట్లు కాడ తెచ్చేయండి, తెస్తే అవకాశం ఉంది.
సరదాగా మేపుదాం అనుకున్నాం, మరి దానికి ఏం రోగం వచ్చింది, మరి తయారైంది మరి.
పిల్లి అది ఒకసారి అలవాటు పడితే ఇంకంతే వదలదు.
అదేగా మరి ఇప్పుడు బాధ.
ఇది పాప వెళ్ళిపోయిందా?
మరి సంచి తెచ్చుకుంటాకి వెళ్ళి మరి సంచులు లేవు కదా మనం. గట్టిగా కట్టలేదు బాబు, ముడే లేదా?
ఊళ్ళో ఊరు.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే గుడివాడలో తీసుకున్నాం కదా, ఇవైతే చేయించడానికి అయితే తీసుకొచ్చాము. ఇప్పుడైతే వీళ్ళకి ఇస్తే చేస్తారు. ఇప్పుడు ఇవి చేయించుకొని మనం బయలుదేరాలన్నమాట.
పచ్చడికి ఇది ఆన్లైన్లో అమ్ముతారండి.
గుడ్లు లేవా? ఇంకా రాలే.
ఎవరన్నా 10 కేలు కావాలి చెప్పన్నా, తెచ్చిస్తాను. అందుకైతే
నాటు కొరమేనండి.
మూలు కొలిచేసేనా? గోంచ కొట్టినా మూలు కొలిచేనా?
కొట్టే మామూలు కొట్టే.
మూలు కొలితే నీట్గా వచ్చింది. ఎంత కావా అటు వెళ్తే ఎక్కువ ఉంది కోళ్ళకి. ఎవరికి టిప్పుకు 300 కూడా 400 కూడా వేసుకొచ్చాను నాన్న.
ఆహా, తీసుకోమంటావా?
తీసుకో.
ఆహా, అయ్యి ఏ 5.5 ఉన్నాయి, ఇంకో 3 ఉన్నాయి తీసుకోనా అంటున్నా. అవి వాళ్ళు గాలానికి పని.
హలో, తీసుకో. హలో, ఉన్నావా మార్కెట్లో? అదే కొరమేను తీసుకుంటా. ఏం పేరు పెట్టావా అంటున్నా.
దుర్గా.
పెడతావు, ఎందుకు పెట్టు?
ఏ నీది ఇవాళకి ఒకటేగా ఉంటది. అదే చెప్పాడు ఆయన. మేము బయలుదేరాము.
18 ఈఎంఐ చిన్నబడి
మేము ఎందుకంటే నేను ఎప్పటికీ చూస్తుంటే నేను వాళ్ళ మీదే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాను. And like ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ అంటే not only what
Sriram
చిన్న చిన్న
ఓకే అండి, ఇప్పుడైతే ఇదిగోండి కొరమేలు అయితే తీసుకొచ్చాము చేపించడానికి. ఇవైతే చేపించేసి ఇప్పుడు విజయవాడ అయితే బయలుదేరాలి. టైం ఆల్రెడీ 5:30 అయిపోయింది. మరి బొచ్చ చేప తీసుకున్నాము, ఒక 3 కేజీల చేప.
బొచ్చు చేప తీసుకున్నావా? 3 కేజీలు.
అదైతే స్కిన్లెస్ బోన్లెస్ చేపించాలి. ఈ రెండు చేపించుకొని అయితే విజయవాడ బయలుదేరాలి.
కానీ ఇద్దరు నన్ను చేసామని ఫాస్ట్గా.
చెప్పే అదే తర్వాత.
కలవట్లేదే.
ఫ్రెండ్స్, ఇదైతే కొరమేను బోన్లెస్ అండి.
ఫ్రెండ్స్ ఇదైతే కొరమేను బోన్లెస్ అండి. ఇదిగోండి, ఇదైతే బొచ్చ చేప బోన్లెస్ అనమాట. ఇది స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటున్నారు. ప్రాన్స్, కొరమేను, ఇదేంటిది బొచ్చి చేప, చికెన్ 4 అడిగారండి. వాళ్ళు బల్క్లో అడిగారు అనమాట మనకి ఆర్డరు. ఎందుకంటే ఇది ఫారెన్ పంపిస్తామండి, కొంచెం మంచిగా నీట్గా బోన్లెస్ చేయించండి, నీట్గా చేయించండి అని చెప్పంటే ఇంకా వాళ్ళ ఆర్డర్ కోసం గుడివాడ నుంచి ఇంకా తీసుకొచ్చారనమాట. అక్కడైతే చాలా నీట్గా మంచిగా చేస్తారు. ఇంకోండి చూసారు కదా, మీకు చూస్తేనే అర్థమైపోతుంది అసలు ఎంత బాగుందో. ఇంకా నేను ఇవి నీట్గా కడిగేసి వడపెట్టేసుకున్నానండి. వడపెట్టుకొని కొంచెం ఉప్పు పసుపు కలిపి కాసేపు అయితే ఆరపెట్టుకుంటాను. ఆరపెట్టుకున్న తర్వాత ఇవైతే ఫ్రై చేసేస్తాను. ఫ్రై చేసి పచ్చడి కలుపుతాను.
నాటుకోడి
నాటుకోడి కూడా కలిపి పెట్టేస్తా, కుక్కర్ పెట్టేస్తాను.
వాళ్ళకేనా అది కూడా?
నాటుకోడి వాళ్ళకి కాదు, నాటుకోడి వేరే వాళ్ళకండి. 2 కోళ్ళు అయితే తీసుకొచ్చాము. నాటుకోడి కూడా ఇప్పుడే వాళ్ళకి లేదు.
అదే వేరే వాళ్ళకి ఎవరికో ఒక్కరికే అని చెప్పావుగా.
మరి నువ్వు అలా అనుమానంగా చూస్తే నువ్వు నాకేమో ఒక అలా వాళ్ళకుందేమో, నేను మిస్ చేశానేమో.
ఆహా, ఒక్కళ్ళకే అన్నావుగా అది కూడా.
అదే వేరే వాళ్ళకు ఉందండి, అందుకని నాటుకోళ్ళు కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా ఎలాగో గుడివాడ వెళ్ళాం కాబట్టి ఇంకా అక్కడి నుంచే తీసేసుకున్నాం అనమాట నాటుకోడి కూడా. ఇంక ఇది కూడా కుక్కర్ పెట్టేస్తాను. ఈలోపు అవి ఆరుతాయి కదా, అవి కూడా నేను వేపేస్తాను.
ఏంటి 3 కేజీలు చేప తీసుకుంటే ఇది వచ్చినాయి ఈ ముక్కలు.
ఇది అంతే. ఇది
సగం పైన పోయింది బోన్లెస్ చేపిస్తే.
3 కేజీలు, ఇది 2 కేజీలు 800 ఉంది బొచ్చి చేప ఒకటే.
ఈ 3 కొరమేళ్ళు. ఇదే బొచ్చి చేప. ఆహా,
ఇదైతే 3 కొరమేన్లు ఈజీగా 3 కేజీలు పైన 3 కేజీలు ఉంటాయి. ఇది మాత్రం 2 కేజీలు 800 ఉంది, కేజీ వచ్చింది అనమాట. కేజీ పచ్చడికి సరిపడా. అంటే చూడండి ఫ్రెండ్స్, అంటే చాలామంది అనుకుంటారు మామూలుగా, నేను చెప్పాలని చెప్పట్లా, అసలు చెప్తున్నా మీకు అర్థం అవ్వాలని. దీనికి ఖర్చు ఎక్కువ అయిద్దండి. అంటే ఎందుకంటే దీని బోన్స్ అంతా పోతే ఏమీ ఉండదు చేపలో. మనం కేజీ రావాలంటే 3 కేజీలు చేప చేపించాలి. అప్పుడు చేప వచ్చే మనకి దగ్గర దగ్గర బొచ్చ చేప కాబట్టి ఒక్క చేపే 600 పడుతుంది. ఏవి మనం వేసేవన్నీ కాకోకుండా ఇవి కొంచెం కాస్ట్ ఉంటాయి అన్నమాట, అది బోన్లెస్ కాబట్టి. ఇంకా ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇంకోటి ఉంది. ఇదిగోండి, అసలు ఇదైతే అసలు మరీ దారుణంగా వెళ్తుందండి. ఇది ఎంత చేసినా సరిపోట్లా ఈ కొరమేనైతే అసలు ఏంటబ్బా అసలు అనిపిస్తుంది మాకు కూడా.
ఎంత చేసినా చాలు అసలు.
అసలు వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది, ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. కొరమేను, గోంగూర బోటి, గోంగూర బోటి అయితే అసలు లేదు, ఇక రేపు చెయ్యాలి. కాకపోతే ఈ ఫారెన్ పంపించాల్సింది కాబట్టి ఇవి అర్జెంటుగా ఇవ్వాల్సింది కాబట్టి ఇవైతే ఇంకా ఈరోజు నైట్ అయినా ఏ టైం అయినా సరే ఇప్పుడైతే నేను చేసేసిన తర్వాతే పడుకోవాలి. మళ్ళీ రేపు పొద్దున్న చికెన్ బోన్లెస్ ఉంది, చికెన్ ఉంది చేయడానికి, గోంగూర బోటి ఉంది, 3 రకాలు ఉన్నాయి చేయడానికి. ఇవైతే ఫుల్గా వెళ్తున్నాయి, కొరమేను, గోంగూర బోటి, చికెన్ బోన్లెస్ అనమాట. నాటుకోడి ఒకటి, నాటుకోడి కూడా బాగా వెళ్ళిపోయిందండి. ఇంక అందుకనే ఒకళ్ళు అడిగారని చెప్పి ఒకళ్ళు కేజీన్నర అడిగారు, అందుకని ఒక 2 కోళ్ళు అయితే ప్రస్తుతానికి తీసుకొచ్చేసాం అక్కడి నుంచి ఉన్నాయి కాబట్టి. మళ్ళీ ఈలోపు ఆర్డర్ వస్తే మళ్ళీ ఇక్కడి నుంచి ఆల్రెడీ మనకి తీసుకుంటాం కదని వాళ్ళకి కూడా వాళ్ళు ఫోన్ చేశారు కోళ్ళు వచ్చినాయి అని చెప్పి. ఇంకా మనం ఆర్డర్స్ని బట్టి వెళ్ళి నాటుకోళ్ళు కూడా తెచ్చుకోవాలి.
చాలా ఐటమ్స్ చేయాలి, నీకు చాలా టైం పట్టిద్ది అయితే.
పట్టిద్ది మరి, తప్పదు ఇంకా.
ఒంటి గంట 2 అయిద్ది అయితే.
ఎట్టి పరిస్థితుల్లో రేపు ఇచ్చేయాలి కాబట్టి ఇంకా చెయ్యాల్సిందే.
క్రాఫ్ట్ చేయించుకుంటామని వెళ్ళారుగా, చేయించుకోకుండా వస్తే సరే లేదా షాపు?
లేదు షాపు,
ఆ?
లేదు షాపు ఏదో.
ఏం తెచ్చుకున్నారు?
Fried rice
fried rice తెచ్చుకోవచ్చు కానీ నూడిల్స్ ఎందుకు తెచ్చుకున్నారు?
అమ్మలేదు.
అమ్మక మీరు ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నారా?
ఆడే మొత్తం వేసి మేము చెప్పామని చెప్పాడు.
పాజ్ చేయొద్దు, సౌండ్ ఒకటి తగ్గించుకున్నాను. వీడియో అయ్యే వరకు తీయద్దు, పెట్టుకో.
చెయ్యి కాలిపోతుంది.
ఆ చివరి పట్టుకొని పెట్టు. బాగానే వేసాడుగా మొక్కలు.
అక్కడ బాగానే వేస్తారు.
ఎంత ఇది?
80.
80 రూపీస్ తీసుకున్నప్పుడు ఏమైంది? అందులో పిండే ఉండిద్ది సార్.
పిండి ఉండదు, బాగానే ఉంటాయి మొక్కల దగ్గర.
వేస్తున్నా ఏంటి?
ఏపేస్తున్నా బొచ్చు చేప.
ఏంటివి ఇవి? నాటుకోడి.
నాటుకోడి కుక్కర్ పెట్టు.
గుడివాడ నుంచి చేపలు అవన్నీ తీసుకుని వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందండి. అంటే కొరమేన్లు, బొచ్చి చేప, నాటుకోడి ఇవన్నీ బోన్లెస్ చేయించుకొని తీసుకొని వచ్చేసరికి ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇవి 4 రకాల పచ్చళ్ళు అయితే చేయాలి. రేపు అర్జెంట్ ఆర్డర్ అనమాట అది. ఇంకా అందుకని సంజు వంట అయితే చేయలే, పిల్లల్ని ఫ్రైడ్ రైస్ ఏమైనా తెచ్చుకొని తినేమంది. ఇంకా అందుకని అయితే ఈ పూటకి ఫ్రైడ్ రైస్ తెచ్చుకొని తింటున్నారు. బాగుందా బుడ్డి బాబు?
బాగుంది.
క్రాఫ్ ఎప్పుడు చేయించుకుంటారు?
చేస్తూ ఉంటాం.
నేను వారం నుంచి చెప్తున్నా చేయించుకొని రాని.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. పాపం చాలామంది ఫోన్ చేసి మీరు అలసిపోతున్నారు కదండి, మేము ఆర్డర్ ఇస్తామంటే అని నాకు నిన్న నలుగురు ఐదుగురు చేశారండి, ఒకరు కాదు. మేము ఆర్డర్ చెప్తామంటే పాపం మీరు అలసిపోతున్నారు, మావి కూడా ఎక్కువ అవుతాయి అని చెప్పి అన్నారు. మీకోసం అంటే మామూలుగా ప్రత్యేకంగా ఏం చేయమండి, చేసే దాంట్లోనే అందరికీ సమానంగా చేస్తాం. ఇంకా అలసిపోవడం అంటే ఇక తప్పదులేండి, మరి ఇంకా ఎవరైనా మరి పని చేస్తే అలసిపోతారు. ఇదే కాదు, మనం ఇంట్లో పని ఒకే రోజు చేసుకున్నా అలసిపోతాము. మీరు అట్లా ఎవరు ఫీల్ అవ్వద్దు, ఖచ్చితంగా అందరికీ టయానికి అందిస్తాం అనమాట. మీరు ఏది కావాలంటే అది ఆర్డర్ చేసుకోండి. నేను చెప్పినట్టు హాఫ్ కేజీ ఆర్డర్ చేసుకోండి. హాఫ్ కేజీ అయితే మేము చేయలేక కాదు, మీకు మళ్ళీ ఫ్రెష్గా ఆర్డర్ చేసుకుంటారు అందుకోసం అని చెప్పి. ఇంకా మీరు ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే మాకే బెటరు, కావాలంటే మాకే బెటరు, ఎందుకంటే ఎక్కువ సేల్ అయ్యిద్ది కాబట్టి. అట్లా కాకోకుండా ఒక రెండు హాఫ్ కేజీలు చేసుకోండి, ఎందుకంటే మీకు కేజీ నుంచి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం కాబట్టి. చక్కగా రెండు రకాలు తిన్నట్టు ఉండదు మీకు. రెండు హాఫ్ కేజీలు చేసుకుంటే మాకు కేజీకి షిప్పింగ్, కేజీ అంటే హాఫ్ కేజీ అయినా సేమ్ పడిద్ది, కేజీ అయినా సేమ్ పడిద్ది. అంటే కేజీ నుంచి అందుకే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చారనమాట. రెండు రకాలు చక్కగా చేసుకోండి. ఇప్పుడు ఇదిగోండి, ఇవాళ అయితే మనకి చికెన్ బోన్లెస్ ఆర్డర్ అయితే ఉంది. ఇంకా ఇవాళ ఒక 5 కేజీల వరకు ఉందండి. నేను అందుకని 5 కేజీలే తెచ్చాను, నేను ఎక్కువ తెచ్చుకోలేదు. ఎందుకంటే ఎప్పుడు అప్పుడే చేస్తా, రేపు మళ్ళీ ఆర్డర్ వస్తే, ఇవాళ వస్తే రేపు మళ్ళీ చేసి పంపిస్తాను అనమాట. ఎప్పటికప్పుడే ఫ్రెష్గా చేసి అయితే పంపించేస్తాము. అలాగే మనకి ఫారెన్ ఇచ్చేవి కూడా మనకి ఉంటున్నాయి అనమాట. యూఎస్ పంపించేవి బల్క్ ఆర్డర్స్ చిన్న చిన్నవి ఇప్పుడే వస్తున్నాయండి. అందరూ చక్కగా మన పికిల్స్ అయితే టేస్ట్ చేశారు, బాగున్నాయి అని చెప్పి ఇప్పుడు కొంచెం నమ్మకం కుదిరింది. అంటే స్టార్టింగ్ కదండి, ఎవరికైనా డౌట్ ఉంటుంది వీళ్ళ దగ్గర ఎట్లా ఉంటాయో ఏంటో అన్నది. ఇప్పుడిప్పుడే వాళ్ళకి ఆల్రెడీ ముందు బుక్ చేసుకుని తిని ఇప్పుడైతే మనకి వాళ్ళ పిల్లలు కానీ ఇంకెవరైనా ఉంటారు కదండి అమెరికాలో అట్లా యూఎస్లో, వాళ్ళకి పంపించడానికి అయితే మనకి చక్కగా బల్క్ ఆర్డర్స్ అనేవి చక్కగా చిన్న చిన్నవి ఒక 3 కేజీలు 4 కేజీలు అలా ఇస్తున్నారండి. చాలా సంతోషం అనిపించింది. మమ్మల్ని నమ్మి చూసి తీసుకొని టేస్ట్ చేసి మళ్ళీ మాకు మంచి ఆర్డర్స్ ఇస్తున్నారు. Thank you so much అండి. ఇప్పుడు ఇవాళ అయితే ఇదండి మనది వీడియో. పికిల్ అయితే చికెన్ బోన్లెస్, బోటీ గోంగూర కూడా ఉంది. అసలు బోటీ గోంగూరకి అయితే ఇదేనికైనా గ్యాప్ వస్తుంది కానీ బోటీ గోంగూరకి అసలు గ్యాపే రావట్లేదు. అసలు మాకు కూడా రెస్ట్ రావట్లేదు బోటీ గోంగూరలో.
మళ్ళీ తెచ్చావేంటి?
మళ్ళీ తీసుకొచ్చా బోటీ. ఇప్పుడు బోటీ గోంగూర చికెన్ బోన్లెస్ ఇప్పుడైతే ఆర్డర్ ఉంది. కందనకాయలు మాత్రం 1 కేజీ చెప్పారు, వాళ్ళకు కూడా నేను చేస్తాను అనమాట. ఈ 3 రకాలు ఇంకా ఇవాళ అయితే నేను చేసేస్తాను. ఫస్ట్గా అయితే చికెన్ నీట్గా క్లీన్ చేసేసుకొని కొద్దిగా పొయ్యి మీద పెట్టి ముందైతే మగ్గించేసుకుంటా.